కల్వకుంట్ల కవిత ప్రకటనలపై జెఎస్పీ తెలంగాణ విద్యార్థి విభాగం ఇన్ఛార్జ్ శ్రీ సంపత్ నాయక్ ప్రెస్ మీట్ నిర్వహించారు.
నా పేరు డాక్టర్ సంపత్ నాయక్. నేను జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. నేను తెలంగాణ ఉద్యమకారుణ్ణి, ఓయూ జేఏసీ ప్రెసిడెంట్గా ఉన్నాను. కవిత గారు, కవితక్క మనకు చాలా పదిహేనేళ్ల పరిచయం ఉందక్క. నేను ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్నాను కాబట్టి గౌరవ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో అది సభ్య సమాజం కావచ్చు కానీ, అది తెలంగాణ సమాజం కావచ్చు కానీ, లేకపోతే తెలుగు సమాజం కావచ్చు కానీ, అది ఏది హర్షించదగ్గలేదు. మీరు ఒక మాట మాట్లాడుతూ అతను సీరియస్ పొలిటీషియన్ కాదు అనుకుంటా మీరు మాట్లాడిండ్రు. అంటే మీ దృష్టిలో సీరియస్ పొలిటీషియన్ అంటే ఏందక్క? ఇగో ఇవాళ ఇది ఆంధ్రజ్యోతి పేపర్ అక్క. ఇవాళ ఎస్ఐబి, ఇతను ఎవరు మీకు తెలిసే ఉంటుంది, ఇతను ప్రభాకర్ రావు గారు. ప్రభాకర్ రావు గారు ఎస్ఐబి, ఇతను ఐజీగా ఉండే మీ దగ్గర మీ ప్రభుత్వంలో. ఇవాళ అన్నమో శరణ అన్నట్టు ఎక్కడ అమెరికాలపై దాక్కునే పరిస్థితి వచ్చింది. అన్ని వ్యవస్థలను ఇవాళ ఈ దేశం నుంచి విడిచిపోయేటట్టు చేసిండ్రు. అంతేనా? ఇవాళ ఎమ్మెల్యే పేపర్ ఏదన్నా, ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే షకీల్ గారు, ఇది కూడా చూపిస్తాం. ఇతన్ని బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ గారిని అరెస్టు, వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పంజాగుట్ట దగ్గర యాక్సిడెంట్ చేసి పారిపోయిండు దుబాయ్కి. అంటే మీ పార్టీలో ఎటువంటి వ్యక్తులు ఉన్నారో ఒకసారి మీరు చూడండి. కొత్తగా నువ్వు మళ్ళా ఒక కొత్త ముసుగేసుకొని వచ్చినావు అక్క. ఏం ముసుగేసుకొచ్చినావు? మళ్ళా బీసీ వాదం అనుకుంటా. బీసీ వాదం మీరు కొత్తగా ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదక్క. మీ పార్టీలో ఎవరెవరు ఉన్నారు? ఇవాళ మా గౌరవ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు నేమూరి శంకర్ గౌడ్ గారు ఒక బీసీ బిడ్డ, అంతేనా? ఒక ఎస్సీ బిడ్డ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, నేను కూడా ఒక ఎస్సీ బిడ్డ. బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓసీ బిడ్డలు అందరినీ సమానంగా చూసుకుంటూ పోతున్నారు. నేను చివరిగా ఒకటే మాటలు మాట్లాడుతున్నారు, మనతో మీకు నాకు ఒక మంచి పరిచయం ఉందని కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. కేసీఆర్ బిడ్డ కాకపోతే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో కుక్కలు కూడా డేకవక్క, మిమ్మల్ని కుక్కలు కూడా డేకవని ఒక ఓయూ విద్యార్థిగా ఉద్యమాలు చేసింది మేము, విద్యార్థులు బలిదానాలు చేసుకునేది మేము, పదహారు వందల మంది విద్యార్థులు చనిపోయింది మేము. మా శవాల పైన మీరు తూలుతూ గద్దెనెక్కి కూర్చున్నారు. ఇవాళ ఇవాళ అసెంబ్లీలో మేము ఇదే సెక్రటరీ దగ్గర అన్న పవన్ కళ్యాణ్ గారు మనోళ్ళకి ఎట్లా పనిచేసిండ్రో మీ అందరూ తెలిసిన విషయమే. ఇదే సెక్రటరియట్ల ఇదే విద్యార్థులం అందరం ఉద్యమాలు చేసిన వాళ్ళందరం ఈ సెక్రటరియట్ల కేటీఆర్ గారిని ఉద్యమకారులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఎవరు దగ్గర దగ్గర ఒక వంద రెండు వందల మంది నాయకులు ఉంటే మాకు న్యాయం చేయమని చెప్పి కనీసం ఒక పథకం తెస్తే, ఒక రెండు రెండు కోట్ల పథకం తెస్తే మేమందరం ఇవాళ బాగుపడేటోళ్ళం. రోడ్ల పైన తిరుగుతున్నారు, మీ జాగృతిలో పని చేసేటోళ్ళు ఏడున్నారు? కృష్ణని మర్చిపోయిన రాక మాణికేశ్వర.